హాయ్ అండి, ముందైతే mixi సౌండ్ వినండి. చూసారా ఎంత సౌండ్ వస్తుందో. బుష్ దగ్గర అయితే ప్లే చాలా ఎక్కువగా ఉంది, అంటే సాఫ్ట్తో పాటు బుష్ కూడా తిరుగుతుంది. ఈ mixi అయితే నా దగ్గర 2 డేస్ బ్యాక్ తీసుకొచ్చారండి. తీసుకొచ్చి అన్న కప్లో డ్యామేజ్ అయిపోయింది, పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఫేక్ పోసారండి ఆ సాఫ్ట్ మీద అని చెప్పారు. అప్పటికైతే క్లీన్ చేసి ఆయిల్ వేసి ఇస్తే రన్నింగ్ కావడం జరిగింది. ఆ ప్రాబ్లం ఏంటంటే రన్నింగ్ అయితే అయింది కానీ సాఫ్ట్ బుష్ను కూడా పట్టేసింది, బుష్తో పాటు రన్ అయింది. అందుకని మళ్ళీ ఈరోజు బుష్ కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మొత్తం ఓపెన్ చేస్తున్నా. ఎలక్ట్రికల్ వస్తువులు పిల్లలకి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ముందైతే మోటార్ ఓపెన్ చేశాను. కప్లర్ తీయడం మర్చిపోయాను, కప్లర్ తీసేసుకున్నా. మోటార్ చూడండి, సాఫ్ట్ ప్లే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే మోటార్ నట్లు తీసేసుకుందాం. ఇది కొంచెం లెంతీగానే ఉంటుంది కానీ బాగుంటుంది. లెంతీగా ఉన్నా కూడా అందరికీ అర్థం అవ్వాలని మొత్తం వీడియో పెట్టడం జరిగింది.
టైట్గా ఉండడం వల్ల కటింగ్ బ్లేడ్తో కొట్టి తీశాను. ఆర్మేచర్తో పాటు బుష్ కూడా తిరుగుతుంది. ఆర్మేచర్కి పట్టేసింది బుష్. ఆర్మేచర్తో పాటు బుష్ కూడా రన్ అయిపోతుంది. ఇది తీయడానికి నాకు చాలా టైం పట్టింది, అందుకని ఇది తీసి చూపిస్తాను మీకు. మొత్తం వీడియో పెడితే దగ్గర దగ్గర 32 నిమిషాలు వస్తుంది. చూడండి, మొత్తం ఓపెన్ చేసుకున్నా. బుష్ చూడండి ఎంత ప్లే ఉందో. బుష్ ఆర్మేచర్కి పట్టేసుకొని ఆ సౌండ్ అయితే రావడం జరిగింది. దీనికి రిపీట్లు అయితే లేవండి. బుష్ కూర్చోబెట్టేసి దానికి ఒక వాచర్ కొట్టారు. నేనైతే వాచర్ తీయదలుచుకోలేదు, ఓన్లీ బుష్ మాత్రమే తీస్తున్నా. బుష్ అడ్డం పెట్టేసి పైప్ పెట్టి కొట్టేశాను, వచ్చేసింది బుష్ అయితే. దగ్గర కొన్ని కొత్త బుష్లు ఉన్నాయి. అయితే ఒకసారి ఆర్మేచర్ చూద్దాము. అయితే ప్లే ఏం లేదు, నీట్గా సరిపోయింది. పాత బుష్ పక్కన పెట్టేద్దాం. కటింగ్ బ్లేడ్తో వాచర్ అనేది కొంచెం వెడల్పు చేసుకుంటున్నా. బుష్ ఈజీగా కూర్చోబెట్టిన తర్వాత టైట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నీట్గా కూర్చుంది, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. సారీ, కష్టపడాల్సిన అవసరం రాలేదు నాకు. కూర్చోబెట్టిన తర్వాత వాచర్ అనేది కొట్టేశాను. దగ్గర కొట్టేస్తే బుష్ గట్టిగా కూర్చుంటుంది, కదలకుండా ఉంటుంది.
నాకు తెలిసిన విధానంలో నేను చేశాను. ఇంకా వేరే వేరే విధాలుగా కూడా చేస్తూ ఉండొచ్చు. నేను చేసిన విధానాన్ని మటుకే మీకు చూపించడం జరుగుతుంది. ఇంకా కొంచెం లూజ్ ఉంది కాబట్టి సైడ్లో కొంచెం వాచర్ లోపల కొట్టేశాను, అయితే టైట్గా ఉంది. ఆర్మేచర్ అయితే బాగానే సెట్ అయింది, ఫ్రీగా తిరుగుతుంది. ఇప్పుడైతే ఆర్మేచర్ బయట తీసేసి కొంచెం బుస్సులకు ఆయిల్ వేసేద్దాం. ఎలాగో మిక్సీ ఓపెన్ చేసాం కాబట్టి రెండు బుస్సులకి అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇంకో మిస్టేక్, కార్బన్లో అయితే తీయడం మర్చిపోయాను. దీని లోపల కూడా కొంచెం డస్ట్ ఉండేది, నీట్గా క్లీన్ చేసేసాను. బుస్సుల కింద స్పాంజీలు ఉంటాయి కదా, అవి నీట్గా ఆయిల్ వేసి తడిపేసాను. ఆర్మేచరు సాఫ్ట్ కూడా లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నా. ఈజీ కూర్చుంటుంది, తర్వాత జామ్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది కదా. ఆయిల్ ఎన్ని రోజులు ఉంటుందని మనం కూడా చెప్పలేం కదా. బాల్ ఉంది కదా, బాల్ గుర్తుపెట్టుకోండి.
ట్రే మీద ఎందుకు పెట్టుకున్నా అంటే మనం పని చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆ ట్రే మీద అయితే నీట్గా హోల్డ్ అవుతుంది కదా. ఆర్మేచర్ అయితే కూర్చోబెట్టేసాను. మోటార్ నట్లయితే టైట్ చేసుకుంటున్నా. ఓన్లీ వాయిస్ అయితే మీకు బోరింగ్గానే ఉండొచ్చు. ఏదైనా ఆడియో పెడదామంటే కాపీరైట్ క్లెయిమ్ భయం ఒకటి. బాల్ ఒకటి గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా, చూడండి బాల్. ఈ బాల్ అయితే కంపల్సరీ వేయండి, పొరపాటున కూడా మర్చిపోవద్దు. ఒకవేళ అది మిస్ అయినా కూడా వేరే ఎక్కడి నుంచైనా సైకిల్ షాప్లో దొరుకుతాయి, అవి తెప్పించైనా వేయండి కంపల్సరీగా. టైట్ ఉండేది ఫ్రీ అయిపోయింది. మీకు ఆర్మేచరు ప్లే ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి పైన ఉన్నట్టు. అంత పూర్తి ప్లే ఎక్కువ లేకుండా చూసుకోండి. ఫ్రీగా తిరుగుతుంది ఆర్మేచరు, ఎక్కడ టచ్ అవుతున్నట్టు నాకైతే అనిపించట్లేదు. కార్బన్ బుష్లు అయితే పెట్టేసి మొత్తం ఫిట్ చేసుకుని మీకు చూపిస్తాను. మొత్తం ఫిట్టింగ్ అయితే చేసుకున్నాండి. ఒకసారి సౌండ్ వినండి. ఫస్ట్ సౌండ్కి ఈ సౌండ్కి డిఫరెన్స్ స్మూత్గా తిరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.